మానుకోట జిల్లాలో సమ్మెను ఉధృతం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సీఎం గారు మా మీద దయచూపి రెగ్యులేషన్ చేయండి. ఏమైనా చట్టపరమైనటువంటి సమస్యలు ఏమైనా వచ్చినట్లయితే మాకు తక్షణమే బేసిక్ పే ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు మేమందరం కూడా ముక్త కంఠంతో ముప్పై మూడు జిల్లాలలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు అన్న మాటనే అన్న రేవంత్ అన్న గారు, మీరు ప్రజాపాలన అందిస్తూ ఉన్నారు. మరి ప్రజాపాలన అందిస్తున్నటువంటి ఈ క్రమంలో మా మీద ఎందుకు సీతకన్నే చూస్తూ ఉన్నారు? మమ్మ మా మీద ఎందుకు కూడా సవతితల్ల ప్రేమ చూపిస్తూ ఉన్నారు? అన్న దండం పెట్టి చెప్తా ఉన్నాం, సీఎం రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అన్నగా భావిస్తూ ఉన్నాం, మిమ్మల్ని అన్నగా భావిస్తూ ఉన్నాం, మా ఇంటిలో ఉన్నటువంటి ఒక పెద్ద పెద్దన్నగా కూడా భావిస్తూ ఉన్నాం. దయచేసి మా సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమస్యను పరిష్కరించండి. ఆడబిడ్డలంతా కూడా పన్నెండు పదమూడు వేల మంది ఆడబిడ్డలం గత ఇరవై రోజులుగా సమ్మె చేస్తూ రోడ్ల మీద పడి ఉంటా ఉన్నాం, ఆకలితోటి అలమటిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, మా వెనక ఎలాంటి రాజకీయ పార్టీలు లేవు, మా వెనక ఎలాంటి యొక్క ఉపాధ్యాయ సంఘాలు లేవు. మేమే ఒక సంఘంగా ఏర్పడ్డాము. మా పంతొమ్మిది వేల మంది ఒక సంఘం ఏర్పాటు చేసుకొని మేము ఫైట్ చేస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి మాటను కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. సంవత్సర కాలం పూర్తయిపోయింది. దయచేసి మమ్మల్ని వేరేలాగా ఆలోచించకండి. మా మా వెనకాల ఏ ఒక్క రాజకీయ పార్టీ లేదు. వాళ్ళు మాకు సంఘీభావం తెలపడానికే వస్తున్నారు తప్ప మేము ఎవరి అండదండలతోటి చేయట్లేము. మా కడుపు గాలి, మా ఆవేదనతోటి గత పద్దెనిమిది ఏళ్ళుగా మేము నష్టపోయాం. మేము మా కుటుంబాన్ని సర్వనాశనం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మా మాకున్నటువంటి శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా, మా యుక్త వయసును కూడా కంప్లీట్గా మేము సమగ్ర శిక్షలో వదిలేసాం. మేము ఒక్కటే విన్నవిస్తా ఉన్నాం, మమ్మల్ని రెగ్యులేషన్ చేయండి, దయచేసి రెగ్యులేషన్ చేయండి. ఆరు రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే జరిగిందో అక్కడి నుంచి మీరు కమిషన్ వేసి తీసుకోవడానికి కూడా మరి మానుకోట జిల్లా పక్షం నుంచి మేము విన్నవించుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఈ వారం రోజులలో కనుక మీ నుంచి మాకు ఎలాంటి మాకు అనుకూలమైనటువంటి ఒక నిర్ణయం కనుక రానట్లయితే మేమందరం కూడా మేమందరం కూడా మానుకోట జిల్లా పక్షం నుంచి మళ్ళీ చెప్తా ఉన్నాం, నాలుగు వందల మందిని ఒకేసారి ఏకదాటిగా ఆమరణ నిరాహార దీక్ష పోవడానికి కూడా సిద్ధపడ్డామని చెప్పేసి కూడా ఇక్కడి నుంచి మానుకోట జిల్లా పక్షం నుంచి మేము తెలియడం జరుగుతూ ఉంది.